క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం మనం చూసినట్లయితే, తాను నిలిచి ఉన్నాడని తలంచుకుని వాడు పడిపోకున్నట్లు జాగ్రత్తగా చూచుకునవలెను. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే విశ్వాసులు కానీ, ప్రచారకులు కానీ, అదేవిధంగా విశ్వాసులు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా నేను దేవుని యొక్క చిత్తానుసారంగా ఉన్నాను, నేను పరిశుద్ధంగా ఉన్నాను, అదేవిధంగా నేను దేవునికి ఇష్టడుగా జీవిస్తున్నానని ఉంటున్నారనమాట. నువ్వు జీవిస్తున్నావు నిజమే, అయితే నీ యొక్క జీవితంలో నీ యొక్క రోజు ఆరంభంలో నువ్వు ఎలా ఉన్నావు, ఆ రోజు అంతంలో నువ్వు ఎలా ఉన్నావు అనేది దేవుడు చూస్తున్నాడు అనమాట. రేయి మొదటిజామున లేచి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవునికి వాక్యాన్ని చదువుతున్నావా? దేవునితో నువ్వు ఐక్యం కలిగి ఉన్నావా? అదేవిధంగా దేవునితో నువ్వు మాట్లాడుచున్నావా అని దేవుని వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుచున్నాడు. నువ్వు నిలిచి ఉన్నావని, దేవుని యందు నేను నిలిచి ఉన్నానని నువ్వు తలంచుకునే యెడల నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా చూచుకొనుము. ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే ఉండు, మంచిదే, దేవునికి ఇష్టడుగా జీవించిన. నువ్వు దేవునికి ఇష్టడుగా లేదని నేను చెప్పడం లేదు, కానీ దేవునికి ఇష్టడుగా జీవిస్తున్నావని నువ్వు తలంచుకొని ఉన్నావు. నువ్వు పాపానికి లోకానికి లాగుచున్నప్పుడు నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా ఉండు. కొన్నిసార్లు సేవకులైనప్పటికీ, విశ్వాసులైనప్పటికీ, ప్రచారకులు అయినప్పటికీ కూడా చాలా మంది నోటి మాటల ద్వారాను, చూపుల ద్వారాను, క్రియల ద్వారాను, అదేవిధంగా ధనము ద్వారాను పడిపోతూ వారు పడిపోయి ఉన్నారని వాళ్ళకి తెలియకుండా జీవిస్తున్నారు, నడుచుకుంటున్నారు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఎప్పుడు ఎక్కడ నేను పడి ఉన్నాను, నువ్వు ఎప్పుడైతే ఏ యొక్క సేవకుల దగ్గర వెళ్ళి నేను ఎలా పడిపోయానో నీకు ఎవరు చెప్పలేరు. కానీ ఎప్పుడైతే నువ్వు మోకరించి దేవుని యొక్క పాదాల చెంత నువ్వు మోకరించి ఎప్పుడైతే నువ్వు దేవా నేను నా నోటి మాటల ద్వారా నేను గాయపరిచి ఉన్నానేమో, నా యొక్క చూపుల ద్వారా నేను గాయపరిచి ఉన్నానేమో, నా యొక్క ఈచ్ఛల ద్వారా నేను గాయపరిచి ఉన్నానేమో, నా యొక్క చేతుల ద్వారా నేను గాయపరిచి ఉన్నానేమో, అదేవిధంగా ఎందు ద్వారా అయితే నేను మిమ్మల్ని దుఃఖపరిచి ఉన్నాను, గాయపరిచి నాకైతే తెలియదు, కానీ మీరు నన్ను క్షమించి దేవా మీరే నన్ను పరిశుద్ధునిగా మీ యొక్క చిత్తానుసారంగా మీరే మమ్మల్ని నిలబెట్టండి అని నువ్వు ఎప్పుడైతే మోకరించి నువ్వు రోజు ఆరంభమును అదేవిధంగా రోజు అంతం కూడా నువ్వు నేను చేసిన ప్రతి ఒక్క పాపం లేదని తెలిసి తెలిసి చేస్తున్నట్లయితే, నువ్వు తెలిసి చేసిన పాపం కానీ తెలియకుండా చేసిన పాపం ప్రతి ఒక్క పాపం కూడా మీరు క్షమించి నన్ను పరిశుద్ధంగా చేసి దేవా మీ సన్నిధిలో నన్ను నిలబెట్టండి. ఎప్పుడైతే నువ్వు మోకరించి ప్రార్థన చేసి దేవునికి అప్పగింస్తావో అప్పుడు దేవుడు నిన్ను నిలబెడతాడనమాట. నువ్వు నిలబడకుండా ఉండాలి, నేను పరిశుద్ధంగా ఉండాలి, నేను దేవుని మాటలు వింటున్నానులే అని నువ్వు జీవిస్తున్నట్లయితే నువ్వు ఎప్పుడో ఒక రోజు మాత్రము పాపంలో పడతావని దేవుని వాక్యం ద్వారా సూటిగా మాట్లాడుచున్నాడు. నువ్వు దేవుడే ఒక సేవకులు కానీ, ఒక స్నేహితులు కానీ, ఒక వ్యక్తిని నువ్వు అనుసరించడం కాదు. దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు అనుసరించి దేవునికి ఇష్టడుగా జీవించి దేవుని యొక్క వాక్యానుసారంగా నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు, దేవుడు నిన్ను నిలబడతాడని నిశ్చయంగా నేను మీతో మాట్లాడుచున్నాను దేవుని యొక్క ప్రేరణ. అదేవిధంగా కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాను. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగలనైనా కృపగలనైనా దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. దేవా, మేము నిలబడి ఉన్నాము, మేము పడిపోకుండా మేము పడిపోయి ఉన్నామేమో, మేము మమ్మల్ని నిలబెట్టండి తండ్రి. దేవా, ఏది ఏమైనా మీ చిత్తానికి వాక్యానికి మేము లోబడి జీవిస్తామని మనస్ఫూర్తిగా మేము నమ్ముచు విశ్వసిస్తూ ఈ యొక్క మాటల ద్వారా వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారు విశ్వసిస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా మీరే మాతో సూటిగా మాట్లాడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.